ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక 4 అధ్యాయం 21 నుంచి 31 వరకు ఆగరు శారల దృష్టాంతం అన్న అంశంలో గతంలో 28వ వచనం వరకు ధ్యానం చేశాం. ఈరోజు 29 నుంచి చివరి వరకు ధ్యానం చేద్దాం. దయచేసి గమనించండి. అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టినవానిని ఎలాగా హింస పెట్టినో ఇప్పుడును అలాగే జరుగుతున్నది. ఆదికాండం 21 అధ్యాయం 9 ప్రకారం ఆగరు కుమారుడైన ఇస్మాయిలు శరీరమును బట్టి పుట్టినవాడు శారా కుమారుడైన ఇస్సాకును హింసించాడు. ఇతడు ఆత్మను బట్టి పుట్టినాడు. ఇప్పుడు ఇలాగే జరుగుతున్నదని పౌలు చెప్తున్నాడు. పౌలు కాలములో ఆత్మానుసారంగా పుట్టినవారు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు రోమీయుల చేత మరియు యూదుల చేత అనగా శరీరానుసారంగా పుట్టిన వారి చేత హింసింపబడుతున్నారు. శరీరానుసారమైన వారసులు ఆత్మానుసారమైన వారసులను ఎప్పుడునూ హింసిస్తుంటారని పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. దయచేసి 30వ వచనం గమనించండి. ఇందును గూర్చి లేఖనం ఏమి చెప్పుచున్నది? దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టుము, దాసి కుమారుడు స్వతంత్రాలు కుమారునితో పాటు వారసుడై ఉండడు. దేవుని బిడ్డలారా, ఆదికాండం 21:10 గమనిస్తే ఇక్కడ ఉదాహరిస్తున్నాడు. శారా అబ్రహాముతో ఈ దాసిని అంటే దీని ఆగర్ని కుమారుని ఇస్మాయిల్ని వెళ్ళగొట్టుమని చెప్పడం జరిగింది కదా. శారా చెప్పినట్టు అబ్రహాం చేశాడు కదా. దేవుని బిడ్డలారా, అదేవిధంగా గలతీలు అబద్ధ యూదా ఉపదేశకులైన శరీర సంబంధ కుమారులు వెళ్ళగొట్టాలని చెప్తున్నాడు. దుర్బోధను ఖండించమని చెప్తున్నాడు. అబద్ధ బోధను ఖండించమంటున్నాడు. తిరిగి మళ్ళీ ధర్మశాస్త్ర సంబంధమైన ఆ యొక్క స్వనీతికి దాసులు కావద్దు అని చెప్తున్నాడు. చివరిగా 31వ వచనం, కాగా సహోదరులారా, మనము స్వతంత్రాలు కుమారులమే గాని దాసీ కుమారులము కాము. క్రీస్తునందు నమ్మకం ఉంచిన మనము స్వతంత్రాలైన శారా పిల్లలం, మనము వాగ్దాన పిల్లలం, మనము కృపచేత దేవుని పిల్లలం. అంటే దేవుని వరమన్నమాట. పరిశుద్ధాత్మ శక్తి చేత మనము ఆయన పిల్లలుగా చేయబడ్డాం. ఇది మనము క్రీస్తునందలి విశ్వాసము ద్వారా పొందిన గొప్ప భాగ్యం. కాబట్టి ఇంత గొప్ప వరం మనము త్రోసిపుచ్చకూడదని ఏ మతమునందైనను లేక ధర్మశాస్త్ర కీల అందైనను నమ్మిక ఉంచి దేవుని కృపను త్రోసివేయ అంటే లోక సంబంధంగా మీరు ఇలా జీవిస్తేనే రక్షణ అంటే ఇక్కడ యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారానే రక్షణ అని చెప్పింది. ఎంత గొప్ప కృప! ఇట్టి కృపను త్రోసివేయకూడదని విశ్వాసం ద్వారా రక్షింపబడిన మనము అదే విశ్వాసములో సాగిపోయే కృప ఆత్మదేవుడు మీకు నాకు మనందరికీ దయచేసి నడిపించునుగాక. Amen. May God bless you all.